హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి.
ఈ వీడియో
వీడియో తీసైతే చాలా రోజులే అవుతుందండి, కానీ ఇంకా నాకు ఫ్రెష్గా తీసిన షార్ట్స్ ఉంటాయి కదా, ఇక అవి పెట్టడమే సరిపోతుంది. ఇంకా నాకు పెట్ ఛానల్ కూడా ఉంది కదా, ఆ ఛానల్లో వీడియోస్ పెట్టడం ఇంక ఇదే సరిపోతుందండి. కొంచెం ఈ వీడియో అయితే డిలే అవుతుంది.
ఇదైతే
అయితే సండే రోజు వీడియో అండి. మా వారికి లెగవగానే నేను రోజు ఇక టీ పెట్టిస్తానండి, కానీ ఈ రోజు అయితే కాఫీ పెట్టమన్నారు. ఇక మా వారికి కాఫీ టీ ఏదో ఒకటి పెట్టిస్తే ఇక నాకు కొంచెం ఇక పనులు చేసుకోవడానికి కొంచెం తీరగ్గా చేసుకోవచ్చండి. ఇక లేకపోతే మా వారికి మాత్రం టీ కానీ కాఫీ కానీ పెట్టేయకపోతే మాత్రం పద్దాకలు నాకు టీ పెట్టించు అని పద్దాకలు అడుగుతూనే ఉంటారు.
ఇంకా పద్దాకలు
ఆయనతో అడిగించుకోవటం ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేనే టీ అయితే టీ కానీ కాఫీ కానీ కలిపిచ్చేసిన తర్వాత ఇక ఈ పనులన్నీ స్టార్ట్ చేసుకుంటానండి.
ఇంకా రోజు
రోజు ఎక్కడి నుంచి వస్తుందో కానీ దుమ్ము అయితే బాగుందండి, విపరీతంగా దుమ్ము వస్తుంది. ఎందుకంటే చుట్టుపక్కల అంతా ఓపెన్ ప్లేస్ కదా, అన్ని చెట్లు ఉంటాయి కదా, ఇంకా గాలికి మొత్తం దుమ్మంతా వచ్చి ఇక అట్లా బయట మొత్తం పడిపోద్దండి. ఇదంతా ఊడ్చుకునేపాటికి నాకైతే ఎంత టైం పట్టిద్దో.
ఈ మధ్య
కాలంలో ఈ చెట్లని ఎవరో ఏదో అంటే మామూలుగా ఎండిపోయిన కట్టెలు ఉంటాయి కదా, దాంట్లో ఎవరో నిప్పేశారు. ఈ చెట్లు కూడా పాపం సగం కూడా కాలిపోయినాయండి. అయితే అసలు ఆ టైంలో నాకు వీడియో తీద్దామంటే అస్సలు తీయబుద్ధి కాలేదు, ఇటు పక్క చూపిద్దామంటే మీకు. కానీ ఇప్పుడైతే ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా చిగురిచ్చి బాగా మంచిగా గ్రీన్గా కనిపిస్తున్నాయండి.
ఇంకా నాకైతే
అయితే మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మాకు ఇక్కడ మొక్కలు వేసుకోవడానికి ప్లేస్ అయితే ఎక్కడా లేదని చెప్పేసి ఇంక నేనైతే ఇక కుండీల్లో ఇలా ప్లాన్ చేసుకున్నాను. అంటే మా చుట్టాల వాళ్ళ ఇంట్లో కొన్ని మొక్కలు తీసుకొచ్చాను, కొన్ని మొక్కలేమో మా వారు నర్సరీ నుంచి తీసుకొచ్చారు.
ఇంక ఇదైతే
అయితే బంతిపూల చెట్టు అండి. అంటే బంతిపూలలాగా ముద్దగా పోయో కాకపోతే రెక్కమందారాలు ఉంటాయి కదా, అలా వస్తుంది. కానీ దీన్ని ఇంగ్లీష్ బంతి అంటారు.
ఇంక ఈ
బటర్ఫ్లైని మా లక్కీ ఏదో చేసి ఉంటుందండి, అందువల్ల ఇది కింద పడ్డది. ఇది కింద పడ్డదని చెప్పేసి ఇంకా చీమలు కూడా చీమలు పట్టినాయండి దీనికి. ఇక నేను ఆ చీమలన్నీ దులిపి ఏమన్నా కొంచెం మంచిగా ఏమన్నా లేగిసిద్దేమో అన్నట్టుగా చూస్తే అది లేగట్లేదండి పాపం. ఆ చీమలు సగం రెక్కలు మొత్తం తినేసినాయి. మా లక్కీ కంటపడితే అంతేనండి పాపం, అది తప్పించుకోలేకపోయింది అనుకుంటా. ఇంకా ఇంకా ఎగిరిపోదాం అనుకునే లోపలనే మా లక్కీ ఏదో చేసి ఉంటుంది దాన్ని.
ఇంకా పైనంతా
ఊడ్చిన తర్వాత ఇక కింద కూడా ఇదంతా శుభ్రం కూడా కడుక్కుంటే నాకైతే ప్రశాంతంగా ఉంటుందండి. నేను డైలీ ఇలాగే కడిగేస్తాను. కొంచెం టైం పట్టినా సరే ఇలా శుభ్రంగా కడుక్కున్నామంటే, శుభ్రంగా కడిగేసుకుంటే నాకైతే ప్రశాంతంగా ఉంటుందండి.
ఇంక ఇలా
ఇంకా వాటర్లో అయితే కొంచెం లైజాల్ కూడా వేసాను, ఎందుకంటే మా పెట్స్ అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా, ఇంకా అందుకే కొంచెం స్మెల్ అలాంటివి ఏమీ రాకుండా ఇంకా లైజాల్ వేస్తాను అనమాట. ఇప్పుడు దాకా మా హనీగాడు అయితే పైన పడుకుంది, ఇప్పుడు చూడండి వచ్చి కింద పడుకుంది.
ఇంకా నాకైతే
అయితే వీటికి సంబంధించిన ఛానల్ కూడా ఒకటి ఉందండి, పెట్ ఛానల్. ఆ ఛానల్ నేము మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆ ఛానల్లో వీడియోస్ కూడా చాలా బాగుంటాయి.
ఇంకా రోజు
రోజు మా ఇంటికి పాలు ఇవ్వటానికి ఒక అంకుల్ వస్తారండి. ఆయన వచ్చి పాలు ఇవ్వటానికి వస్తే ఇచ్చేటప్పుడు బాగానే మా లక్కీ బాగానే ఉంటది. ఆయన ఎప్పుడైతే గేటు మీద నుంచి పాలు ఇస్తాడో బాగానే ఉంటది అప్పటిదాకా. ఇంకా పాలు మేము తీసుకొని పక్కన పెట్టేసామా, ఇక ఆయన వెళ్ళిపోతాడు. ఆయన బండి మీద వెళ్తుంటే మా లక్కీ అయితే ఎంత పెద్దగా అరిసిద్దోనండి.
ఆ పాల
అంకుల్ అప్పుడప్పుడు అడుగుతారండి మమ్మల్ని, ఎందుకంటే ఇవి ఎందుకు ఇట్లా అరుస్తాయి? నేను ఇచ్చేటప్పుడు బాగానే ఉంటాయి, గేటు దగ్గరకు వచ్చేదాకా కూడా సైలెంట్గా ఉంటాయి. నేను వెళ్ళేటప్పుడు ఎందుకు అట్లా అరుస్తాయి అని అడుగుతారు. ఇచ్చి వెళ్ళిపోతున్నారు కదా, అందుకని ఇంకా మా లక్కీకి నచ్చదనుకుంటండి అని నేను చెప్తాను. ఇంటి ముందు అయితే పిచ్చి మొక్కలు చాలా ఉన్నాయండి. అప్పుడప్పుడు నేను మొత్తం ఇలా పీకేస్తాను అనమాట. కొంచెం పెద్ద అయితే ఏమో మళ్ళీ ఇంటి ముందు ఇబ్బందిగా ఉంటుందని. ఇంక ఇదైతే ముళ్ళ చెట్టు అనమాట. ఆ ముళ్ళ చెట్టుని ఎన్నిసార్లు పీకేసినా సరే మళ్ళీ మళ్ళీ వస్తుందండి. ఈ గడ్డి కూడా అంతే, ఈ గడ్డి కూడా మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఇక నాకు పీకటానికి ఓపిక లేక ఇక నేనైతే అట్టే ఉంచి ఆ గడ్డి లేని చోట దగ్గర మొత్తం శుభ్రంగా ఊడ్చుకొని నీళ్ళు జిమ్మేసుకుంటాను. నేను ఇలా ఊడుస్తుంటే అసలు గాలి అయితే విపరీతంగా వస్తుందండి. నైట్ అంతా గాలి తోలదు, ఉదయం లేవగానే ఒక్కటే గాలి తోలుతుందండి. ఇంకా మేము ఎక్కువగా బయటికి రాము, ఎందుకంటే ఇదంతా ఓపెన్ ప్లేస్ కదా. ఇంక ఇప్పుడు వర్షాకాలం మళ్ళీ ఇంకా పాములు అలాంటివి ఉంటాయి అని పెద్ద పెద్ద పాములు అయితే ఉన్నాయండి మా ఏరియాలోని. కానీ ఇంకా మేము తొందరగా బయటికి రాము, ఇంట్లోకి వెళ్ళిపోయినామంటే. ఇక్కడ ఈ పిచ్చి మొక్కలన్నీ ఎందుకు పీకుతున్నానంటే, ఇక్కడ ఒకటి వేసానండి, నిమ్మ చెట్టు ఒకటి వేసాను. అది ఎలా వేసానంటే మా కుండీల్లోని నేను అప్పుడప్పుడు నిమ్మ తొక్కలు ఇలాంటివి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ నేను ఆ నిమ్మ తొక్కలు ఆ మొక్కలకి వేసేదాన్ని. ఆ మొక్కల నుంచి నిమ్మకాయ చెట్టు ఒకటి ఆ కుండీల్లో మొలిసిందండి. ఇంకా అది పీక్కొని వచ్చి ఇక్కడ వేసాను అనమాట. ఇంకా ఎవరిల్లు అయితే ఏమైందిలే, రెంటెడ్ హౌసేనండి మాది ఇది. ఇంకా ఒకవేళ మనం ఖాళీ చేసినా మిగతా వాళ్ళు కూడా ఇంకా ఆ చెట్టుకి కాసే కాయలు కోసుకొని మన పేరు చెప్పుకుంటారుగా అన్నట్టుగా వేసానండి. అది బ్రతకటం తర్వాత సంగతి, కానీ నేనైతే ఎన్నో ఊహించుకుంటున్నానండి.
ఇంకా దానికి
కొంచెం పాదులాగా చేసి కొంచెం వాటర్ పోస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి నా ప్రయత్నం అండి. కానీ మాకు ఇటు మేకలు కూడా వస్తాయి. కొంతమంది ఒక తాతయ్య తీసుకొని వస్తాడు ఆ మేకలు, అదంతా తొక్కి ఆగం ఆగం చేస్తాడు. మరి ఏం బ్రతికిద్దో చూడాలండి. ఇక ఈ గాలికైతే వాటర్ జిమ్ముతుంటే అస్సలు మెట్ల మీదే పట్టలేదండి, పక్కకు పక్కకి వెళ్ళిపోతున్నాయి. అంతగా ఉంది.
ఇంక ఈ మెట్ల మీదకైతే
మీదకైతే ఒక బకెట్ వాటర్ అయినా సరిపోద్దండి. ఎందుకంటే ఈ రాత్రిపూట బయట కుక్కలు ఉంటాయి కదా, అవి మా మెట్ల దగ్గర వచ్చి కూడా పడుకుంటున్నాయండి. అందుకని కొంచెం స్మెల్ వద్దని చెప్పేసి ఇంక ఎక్కువ వాటర్ తోటి కడిగేద్దామని చెప్పి నేనైతే ఇదంతా కడిగి ఇంక ఇంటి ముందు కూడా కాస్త నీళ్ళు చల్లుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోతాను. ఇంకా మా ఏరియాలో చీకటి పడ్డదంటే అసలు ఎవరు కనిపించరండి, అంత సైలెంట్గా ఉంటుంది. అసలు ఇంట్లో మనుషులు ఉన్నారా లేరా అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఎందుకంటే పాములు తిరుగుతుంటాయి కదా, పెద్ద పెద్ద పాములు ఉంటాయి ఇటు. అందుకనే పాముల చెట్టు అని ఇది ఒకటి వేసానండి. ఇక్కడ ఈ కలబంద చెట్టు పక్కన ఒకటి కనిపిస్తుంది కదా, అది వేసాను. దానివల్ల ఇంకా మనకి పాములు అయితే రావు అని అంటా ఉంటారు.
ఇంకా పేరు
అందుకే కానీ వస్తూనే ఉంటాయండి. మొన్న ఈ మధ్య మా గేట్లోంచి ఒక పాము వచ్చింది, రక్త పింజరు. ఇంకా దాని అంతటికి అదే వెళ్ళిపోయింది అనమాట. ఇంక మమ్మల్ని చూసి చిమ్మేసిన తర్వాత ఇంకా బట్టలు కూడా ఉతుకుతున్నానండి.
ఇంక ఇలా నీళ్ళని
బట్టలు అయితే ముందుగానే తడిపి పెట్టేశాను, అంటే మీకు చూపిలా వీడియోలోని ముందే తడిపి పెట్టేసి ఇంక ఉతికేటప్పుడు చూపిద్దాంలే అని చెప్పేసి ఇంకా ఈ ఉతికిన తర్వాతకే శుభ్రంగా ఏళ్ళను కూడా పిండేసుకొని ఇంకా పైన ఆరేసుకుంటానండి.
ఇంకా నాకైతే వాషింగ్
వాషింగ్ మిషన్ కూడా ఉందండి, కానీ దాంట్లో బట్టలు వేయటానికి కొంచెం అది రిపేర్ ఉంది.
దాన్ని బాగా చేపిస్తే నేను బట్టలు ఏడ దాంట్లో వేస్తానో కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పేసి మా వారి భయం అనమాట. అందుకే దాన్ని బాగా చేపించట్లేదు. ఒకవేళ దాన్ని బాగా చేపించినా సరే నేనైతే దాంట్లో వేయనండి. ఎందుకంటే అసలు దాంట్లో వేస్తే అసలు బట్టలు అసలే బాగోట్లేదు. ఎందుకంటే నేను ఎప్పుడు ఉతుకుతాను కదా, అందుకని ఇక నాకు నచ్చట్లేదు అనమాట దాంట్లోని.
ఒకవేళ
మా వారు వాషింగ్ మిషన్ని బాగా చేపించినా సరే నేనైతే దుప్పట్ల వరకు వేస్తానండి. ఎందుకంటే దుప్పట్లు కొంచెం బరువుగా ఉంటాయి కదా, ఇంకా ఇవి మనకి లేవ కాబట్టి అక్కడ దుప్పట్ల వరకే వేస్తాను.
ఇంతకుముందు
ముందు వాషింగ్ మిషన్లోనే వేసానండి ఒక 1 మంత్ దాకా. కానీ అసలు ఆ బట్టలు ఎట్లున్నాయంటే అసలు మన చపాతీలు ఉంటాయి కదా గట్టి గట్టిగా అట్లున్నాయండి. అసలు అస్సలు నచ్చలేదు నాకు. వాటిని ఆ తీగ మీద నుంచి తీసుకొచ్చి వాటిని బట్టలు మడతలేస్తుంటే అస్సలు నచ్చట్లేదండి నాకు. అందుకని ఇంకా నేను ఇలా శుభ్రంగా ఉతుక్కుంటేనే నాకైతే హాయిగా ఉంటుంది.
ఇంకా ఇంతకుముందు
పల్లెటూరులో ఉన్నాం కదా మా ఊర్లో, ఇంక అక్కడ ఇలాగే ఉతుక్కునేదాన్నండి శుభ్రంగా. ఇక అదే అలవాటైపోయింది. మా ఊర్లో కూడా చుట్టుపక్కల వాళ్ళు 7 గంటలకల్లా బట్టలు ముందు ఉతికి తీగల మీద వేసేస్తారనమాట. అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది వాటిని చూసుకుంటా ఉంటే. నేను ఆరేయటం కూడా ఒక ఆర్డర్ ప్రకారంగా ఆరేస్తానండి. చిన్నవి చిన్న ఫస్ట్ పెద్దవి కానుంచి చిన్నవి లాస్ట్ అట్లా ఆరేసుకుంటాను. ప్యాంట్లు ఇవన్నీ ఒక పక్కకు ఆరేసుకుంటాను. నాకు అలా ఆరేసుకుంటేనే ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకా వీటికి క్లిప్స్
పెట్టకుండా అట్టే ఉంచేసామంటే ఇక అసలు ఎటు పోతాయో కూడా తెలియదండి. ఏ చెట్టు మీదకి పోతాయో ఏ గట్టు మీదకి పోతాయో మనకే తెలియదు. అట్లా ఉంటుంది. చూడండి గాలి చూడండి విపరీతంగా వేస్తుంది. ఇంకా మా పెట్స్ చూడండి నాతో పాటే పైకి వచ్చినాయి. ఇప్పుడు దాకా నేను వాటర్తోని అదంతా కడిగేసాను కదా, అప్పుడు దాకా అక్కడే ఉన్నాయి. మళ్ళీ ఇక్కడికి వచ్చినాయి. ఇంకా నేను ఎక్కడుంటే అక్కడ ఉంటాయండి. ఎందుకంటే ఫుడ్ పెట్టేది నేనే కాబట్టి ఇక నాకే బాగా అలవాటు అండి అవి. కొంతమంది ఆడవాళ్ళకి పెట్స్ అంటే అస్సలు పడదండి. ఎందుకంటే అవి ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్స్, వాష్రూమ్స్ అలాంటివి అలా చేస్తాయి అని చెప్పేసి కొంతమంది ఆడవాళ్ళకి నచ్చదు. నాకు కూడా నచ్చదండి. కానీ మా వారు ఇంకా ఏం చేస్తావు తీసుకొచ్చారు కదా, ఇంకా అలవాటు చేయకపోతే ఎట్లా అని చెప్పేసి ఇంకా నేనే చిన్నగా అదంతా ఊడ్చుకోవటం అంతా క్లీన్ చేసుకునేది ఇక నేనేనండి. నెలలో 4 సండేలు ఉంటాయి కదా, ఇంక ఒక సండే అయితే మేమైతే స్కిప్ చేసేస్తాము చికెన్ తినకుండా. ఇంకా అప్పుడు ఇంకా దోసకాయ పప్పు కానీ, లేకపోతే గోంగూర పప్పు కానీ, బచ్చల కూర పప్పు కానీ, సాంబార్ కానీ ఇలా ఏదో ఒకటి చేస్తానన్నమాట. ఎందుకంటే ఎక్కువ నాన్ వెజ్ తినటం కూడా అంత మంచిది కాదనని ఇంకా మేము ఒక వారం అయితే స్కిప్ చేసేస్తామండి. అసలైతే వారంలో ఏదో ఒక టైంలోనైతే ఇలా ఆకుకూర తింటే చాలా మంచిదండి. కానీ మనోళ్ళు ఆకుకూరలు తింటారా? ఆకులు, అలమలు ఇవన్నీ ఏం తినరు కదా! కావాల్సింది చికెన్లు, మటన్లు ఇంక ఇవి కావాలన్నమాట. ఇంకా మా ఇంట్లోనైతే మా వారు ఇంకా అరుస్తారు, ఎప్పుడన్నా ఒకసారి ఇలా తినకపోతే ఎట్లా అని చెప్పేసి అరిస్తే, ఇక నేనైతే ఈ గోంగూర పప్పు అయితే చాలా బాగా చేస్తానండి. చాలా బాగుంటుంది అనమాట నేను చేస్తే. ఇంక ఇదే కాదండి, మా ఇంట్లో అన్ని కర్రీస్ కానీ ఇంకా అన్ని వెరైటీస్ ఏదైనా చేయాలన్నా నేను చాలా టేస్టీగా చాలా బాగా చేస్తానండి. అది ఎందుకు చేస్తానంటే మనం శ్రద్ధ పెట్టి చేస్తే ఏదైనా బాగుంటుందండి. దానికి తోడు ఏంటంటే మసాలాలు కూడా ఉండాలన్నమాట.
అలాగే మంచి కారం కూడా ఉండాలి. ఆ కారం అనేది కొంచెం కలర్ చేంజ్ అయిందంటే అసలు కర్రీ అస్సలు బాగోదు. మొన్న ఈ మధ్య మా ఇంట్లో కారం అయిపోతే ఇంకెప్పుడుదో పాత కారం ఉంటే వేసానండి. అసలు కర్రీస్ అయితే ఏం బాగాలేదంటున్నారు. ఇంకా మా వారిని పట్టించుకొని రమ్మంటేనేమో మిరపకాయలు పట్టించుకొని రాలేదు. ఇంకా బయట కొనుక్కొచ్చారనమాట. ఇంక అప్పటి నుంచి ఇంకా చాలా బాగుంటున్నాయి కర్రీస్ కానీ ఫ్రైలు కానీ ఇంకా అన్నీ. ఈ పప్పుకి ఏదో ఒక సైడ్ డిష్లు అయితే ఉండాలండి మా పిల్లలకి. ఇంకేంటంటే ఇంక మా ఇంట్లోనే ఇవన్నీ అనమాట అప్పడాలు. ఇంకా అప్పడాలు వేయించి పక్కన పెట్టేస్తే ఇక తింటారు. ఇంకా మా వారు ఈ మధ్య ఇక ఇంగు కూడా ఏమంటున్నారండి, ఇంగు కూడా వేస్తే తాలింపులో చాలా టేస్ట్ ఉంటుంది. ఇంతకుముందు అయితే నేను మామూలుగా ఎల్లిపాయ ఒకటి దంచేసేదాన్ని. ఇప్పుడు దాని ప్లేస్లో ఇంగు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పు అయితే చాలా టేస్టీగా ఉందండి. ఇక చూస్తుంటేనే మాకైతే చికెన్ మటన్ కంటే కూడా ఇదే బాగా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే గోంగూర పప్పు ఎట్లయినా చాలా బాగుంటుంది. ఈ పప్పుని మనం బాగా మెత్తగా రుబ్బుకోకూడదండి. కొంచెం కచ్చా పచ్చి ఉంచుకున్న తర్వాత తాలింపులు ఇవన్నీ వేస్తే ఇక అదే బాగా చిక్కగా గ్రేవీలాగా వస్తుంది. కొంచెం సాల్ట్ తక్కువైంది, కొంచెం కారం కూడా వేసాను అనమాట. వేసి ఇంకా కొద్దిసేపు ఇలా కాస్త మరగనిస్తే ఇక బాగా మెత్తగా అయిపోద్ది ఆ పప్పు అంతా. ఇక ఈ పప్పు నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఇంట్లోనే నెయ్యి తయారు చేస్తాను కదా. ఇక ఆ నెయ్యి, ఈ పప్పు, మామిడికాయ చట్నీ ఇవి వేసుకొని ఒక అప్పడం వేసుకొని తింటే ఇక అదిరిపోవాలండి. ఇక అన్నం కూడా వేడి వేడిగా అయిందనమాట. ఇంకా అప్పడాలు కూడా వేయించి పక్కన పెట్టేశాను. అప్పడాల క్లిప్ అయితే ఇక డిలీట్ అయిందండి. మరి ఎట్లయిందో ఏంటో నాకే అర్థం కావట్లేదు. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక గిన్నెలు అయితే షింకు నిండా ఉన్నాయండి. ఇక ఇవన్నీ కడిగేసుకొని శుభ్రంగా ఈ షింకు ఇదంతా గ్యాస్ స్టవ్ గట్టు ఇవంతా కడుక్కున్న తర్వాత ఇంకా లాస్ట్కి ఇక స్నానం చేసేసి ఇక భోజనం చేస్తామండి. ఒక్కొక్కళ్ళు మగవాళ్ళు మీకేం పని ఉంది ఇంట్లో వండుకొని తింటమేగా అని అంటూ ఉంటారు. కొంతమంది మగవాళ్ళు కూడా వ్లాగ్స్ చూడండి, అప్పుడు తెలిసిద్ది ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుంది ఏంటనేది. ఇక మా వారు కూడా ఆ లిస్ట్లో ఉన్నారనమాట. ఎందుకంటే ఏమంటారంటే, ఏముంది వండుకొని తింటమేగా, అంతేగా నువ్వు చేసేది, బయటికి ఏమైనా పోయేది ఉందా, చిన్నగా చేసుకోరాదు, ఎంత పని చేసా అంత పని చేసా, ఎంత అలసిపోయా అంత అలసిపోయా అని అంటా ఉంటా. వచ్చేపాటికే అలసిపోయేది నేను, బయట తిరిగి వచ్చేది నేను, బయట పని చేసి వచ్చేది నేను, నీకేమైంది కాసేపు పని చేసుకొని కాసేపు ఇక సెల్ చూసుకుంటూ ఉంటావు, నీకేమైద్ది అని అంటా ఉంటారండి. అలా అనకుండా, అమ్మ ఎంత పని చేస్తున్నావు నువ్వు, అసలు ఇంత పని చేస్తున్నావా నువ్వు అనని ఒక్క మాట అంటే మనకి ఎంత హాయిగా ఉంటుందండి చెప్పండి మీరే. కానీ వాళ్ళు కలలో కూడా ఆ మాట అనరండి. ఎందుకంటే అలా అంటే మనకంట కొమ్ములు వస్తాయంట. అందుకనే మా వారైతే అలానే అంటారు. ఇంకా మీ వాళ్ళు కూడా అలా అంటారు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి.
ఇంక
ఇదంతా క్లీన్ చేసుకునేపాటికి ఎంత టైం పట్టిద్దో ఆడవాళ్ళందరికీ తెలిసిద్ది, కానీ మగవాళ్ళకి ఏమీ తెలియదండి. ఇక ఏదో పైకి అట్లా మాట అనేస్తారు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత నేనైతే పప్పు కూడా నానబెట్టాను.
ఇంకా పప్పు కూడా గ్రైండర్కి వేసుకుంటే ఇక ఆ పని కూడా అయిపోద్దండి. గ్రైండర్ ఉంటే మాత్రం ఇంకా పప్పు ఈజీగా పట్టేసుకోవచ్చండి దోశలకైతే. మొన్న ఈ మధ్య నాకు గ్రైండర్ పాడైపోయింది. ఇక మిక్సీలో పట్టాలంటే పనంతా ఆపుకొని ఆ మిక్సీ దగ్గరే నిలబడాలండి. అయినా గ్రైండర్లో వచ్చేంత క్రిస్పీగా, అంత మంచిగా, అంత టేస్టీగా అయితే దీంట్లో అయితే రాదండి మిక్సీలో అయితే. ఈ గ్రైండర్ తెచ్చి మా వారైతే 2016లోనే ఏమో తీసుకొచ్చారు. అప్పటి నుంచి నేను అసలు మధ్యలో అసలు వాడలేదండి. ఈ మధ్య కాలంలోనే వాడుతున్నాను. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది అప్పటి నుంచే వాడుతున్నాను. అప్పటిదాకా కూడా దాన్ని అలా కొత్తగా ఉంటుందని చెప్పేసి అది ఆ బాక్స్లోనే పెట్టేసి అలాగే ఉంచేసానండి. కానీ ఇక మా వారు అరిశారనమాట, ఇంకెన్ని సంవత్సరాలు అలా దాచి పెడతావు, అందరూ ఇంతే కదండి ఆడవాళ్ళందరూ. నేను కూడా అంతే, ఏదన్నా వస్తువు కొన్నానంటే తొందరగా వాడననమాట. ఏమన్నా పాతవి ఉంటే వాడతాను. ఇంక ఇలా కొత్త సీల్ తీయాలంటే నా ప్రాణం అస్సలు ఒప్పదండి.
ఇంకా పిండి చూడండి.
చూడండి బాగా ఒదిగి అసలు చాలా బాగుందనమాట. ఇంకా దీంట్లో కొంచెం అటుకులు వేస్తే చాలా బాగుంటుందండి, కానీ నా దగ్గర లేవు, అందుకే వేయలేదు. ఇక చూడండి పిండి అయితే ఎంత తెల్లగా పువ్వుల్లాగా ఉందో. ఇక అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కమెంట్ కూడా పెట్టండి.